గిరిజన ప్రాంతాల అభివృద్ధి, అక్కడి ప్రజల స్థితిగతులపైన సమగ్ర సర్వే చేయాలని ఏపీ సర్కార్ నిర్ణయించింది. ఇందులో భాగంగా కలెక్టర్లతో CM Chandrababu సమీక్షించనున్నారు. రానున్న వంద రోజుల కార్యాచరణపై ప్రత్యేక దృష్టి పెట్టేందుకు కలెక్టర్లకు దిశానిర్దేశం చేయనున్నారు. ఉదయం పది గంటలకు ఈ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అలాగే బీసీలకు స్వయం ఉపాధి రుణాలను పునరుద్ధరించడంతో పాటు బీసీ భవన్, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి స్థలాల గుర్తింపు, కేంద్ర ప్రాయోజిత పథకాల ద్వారా రాయితీ రుణాల మంజూరుపై దృష్టి సారించింది. వర్గాల వారీగా చేపట్టాల్సిన సంక్షేమ అభివృద్ధి పథకాలపై సమగ్ర ప్రణాళిక రూపొందించనుంది. అటు వైసీపీ హయాంలో జరిగిన భూ ఆక్రమణలపైన కలెక్టర్ల సదస్సులో ప్రధానంగా చర్చించనున్నారు. తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, ప్రకాశం, శ్రీ సత్యసాయి జిల్లాలో ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు ఎక్కువగా జరిగాయి. వీటిపైన ప్రాథమిక నివేదిక ఇప్పటికే సిద్ధమైంది. రెవెన్యూ, రిజిస్ట్రేషన్ శాఖల అధికారుల మధ్య సమన్వయం, వ్యవసాయ భూముల కన్వర్షన్లో నిబంధనల అమలు బాధ్యతలను కలెక్టర్లకు అప్పగించనుంది. ఇనాం, ఎస్టేట్ భూ వివాదాల పరిష్కారం, ఫైళ్ల రక్షణపైన చర్చించనున్నారు. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో రెవెన్యూ రికార్డుల దహనం కేసును ప్రత్యేకంగా ప్రస్తావించనున్నారు. ఇక ఈ రోజు జరుగుతున్న కలెక్టర్ల సమావేశానికి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్,
సంధ్య, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర స్థాయిలో ఒక్కొక్క శాఖని ఒక్కొక్క అంశాన్ని దశల వారీగా గాడిలో పెడుతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జిల్లా కలెక్టర్ల సమావేశం జరగబోతుంది. ఒక రోజంతా కూడా జిల్లా కలెక్టర్ల సమావేశం జరుగుద్ది. పాలనలో ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పథకాలని, ప్రభుత్వ విధానాలని, ప్రభుత్వం చేపట్టేటటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజలకు చేరువేసేటటువంటి అంశంలో కీలక పాత్ర పోషించేటటువంటి కలెక్టర్లతో ఈరోజు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో వారితో వివిధ అంశాలు చర్చించబోతున్నారు. ఎన్డీఏ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమిటి, ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధమైనటువంటి పరిపాలన ప్రజలకు అందజేయబోతా ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, వాటిని నెరవేర్చే దిశగా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది అనేటటువంటి అంశాలన్నీ కూడా నేరుగా కలెక్టర్లతో పూర్తి స్థాయిలో చర్చించడం, రాబోయే వంద రోజుల్లోనే ఈ పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలు, ఈ రోజు తీసుకునేటటువంటి నిర్ణయాల ఫలితాలని ప్రజలకు అందించే దిశగా ఈ రోజు కలెక్టర్లకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి గడిచిన రెండు నెలల కాలంగా రాష్ట్రంలో ఏ విధమైన పరిపాలన జరిగింది, ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నారు, ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలన్నీ కూడా ఇప్పటికే కలెక్టర్లకు తెలిసినటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలోనే చాలా కల చాలా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లందరూ కూడా మారారు.
అనేక జిల్లాలకు సంబంధించి కొత్త కలెక్టర్లు బాధ్యతలు చేపట్టారు. జాయింట్ కలెక్టర్లుగా, మున్సిపల్ కమిషనర్లుగా ఉన్నటువంటి ఐఏఎస్ అధికారుల్ని చాలా చోట్ల కలెక్టర్లుగా పదోన్నతి కల్పిస్తూ కలెక్టర్లుగా బాధ్యతలు అప్పగించినటువంటి నేపథ్యంలో రాబోయే వంద రోజుల్లోనే పరిపాలన అంతా పూర్తి స్థాయిలో గాడిలో పెడతామని ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టంగా పేర్కొన్నటువంటి నేపథ్యం ఉంది. అదేవిధంగా ఏడు శాఖలకు సంబంధించినటువంటి శ్వేతపత్రాలను కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయా శాఖల్లో గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏం జరిగింది, రాబోయే రోజుల్లో ఆ శాఖల్లో ఏ విధంగా గాడిలో పెట్టబోతున్నాం, ఏ ఏ రకాల సంస్కరణలు చేపట్టబోతున్నాం అనేటువంటి అంశానికి సంబంధించి ఇప్పటికే పాలనలో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులకి, అదేవిధంగా జిల్లా కలెక్టర్లకి, వివిధ శాఖల్లో ఉన్నటువంటి అధికారులకి ఇప్పటికే తెలిసినటువంటి నేపథ్యంలో రాబోయే వంద రోజుల కార్యాచరణని కలెక్టర్ల ముందుంచడం, కలెక్టర్ల పూర్తి స్థాయిలో ప్రజలకి దగ్గరగా ఉండటం, ప్రజా సమస్యలు తీర్చడమే ఏకైక ఎజెండాగా ఈ రోజు మరొకసారి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేయబోతున్నారు. అదేవిధంగా పాలనలో కీలకమైనటువంటి అంశాలను కూడా ఈ రోజు వారికి తెలియజేయబోతున్నారు. ఇక మీదట నిర్దేశితమైన లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించాలి. ఎక్కడ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు కానీ, అధికారుల్ని, నాయకుల్ని, ముఖ్యమంత్రిని కూడా పొగిడేటటువంటి కార్యక్రమాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసి మరొకసారి ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్కి పూర్తి స్థాయిలో ఆ దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు.
జయరాజ్
దీనితో పాటు వివిధ రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఎన్డీఏ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏ విధంగా ఉన్నాయనేటటువంటి అంశం గురించి కూడా జిల్లా కలెక్టర్కి స్పష్టంగా దిశానిర్దేశం చేసేటటువంటి అంశం ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ రోజు జిల్లా కలెక్టర్కి ఆదేశించేటటువంటి అవకాశం ఉంది. సంధ్య,
జయరాజ్ మనం చూస్తే అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ పైనే ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది CM Chandrababu. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన పాలనలో దూకుడు పెంచుతూ ఉన్నారు. అలానే అడ్మినిస్ట్రేషన్ పైన ఆయన ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. అంటే గత పాలనకి సంబంధించిన ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ ప్రస్తావించేటువంటి ఆస్కారం ఉంటుందా? వాటిని సరిదిద్దడానికే ఇలాంటి సమావేశాలను ఏర్పాటు చేశారని అనుకోవచ్చా?
తప్పకుండా సంధ్య, ఈ రోజు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా క్షేత్రస్థాయిలో అట్లా అమలు చేయాల్సిన బాధ్యత, విధి జిల్లా కలెక్టర్ పైన ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లా కలెక్టర్లతో ఇప్పుడు వరకు కూడా సమావేశం నిర్వహించలేదు. ఇది మొన్న ప్రకృతి విపత్తులు వచ్చిన సందర్భంగా వరదలు ఇతరత్ర సమయంలో ముఖ్యమంత్రి వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు తప్ప ఇప్పటి వరకు కూడా నేరుగా కలెక్టర్లతో సమావేశం అయినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు మొదటిసారిగా vision Andhra Pradesh twenty forty seven లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ ముందుకెళ్తున్నటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఇప్పటికే గడిచినటువంటి ఐదేళ్ల కాలంలో ఎలాంటి పరిపాలన జరిగింది, ఆయా శాఖల్లో చోటు చోటు చేసుకున్నటువంటి అంశాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాన్ని రాష్ట్ర ప్రజలకు ఇప్పటికే శ్వేతపత్రాల ద్వారా ఏడు ప్రభుత్వ శాఖలలో జరిగినటువంటి అవినీతులు, అక్రమాలు, అదేవిధంగా ఆర్థిక పరిస్థితి, ఆ భూ కబ్జాలు, ఇతరత్ర అనేక రకాలైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు ఇప్పటికే వివరించినటువంటి నేపథ్యం ఉంది. ఇక నుంచి కూడా రాబోయే వంద రోజుల కార్యాచరణను ప్రకటించడం, వాటిని క్షేత్రస్థాయిలో ప్రజల వరకు తీసుకెళ్లటం, వారిని ప్రజలకి పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రజలతో మమేకం అవటం, వచ్చినటువంటి ప్రతి అంశానికి ఎదురైనటువంటి ప్రతి సమస్యకి పరిష్కారం ఎదికే దిశగా పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్లను బాధ్యులను చేస్తూ వారికి అదనపు నిధులు, అదనపు విధులు, అదనపు బాధ్యతలు కూడా అప్పగించేటటువంటి ప్రక్రియని ఈ రోజు చేపట్టబోతున్నారు. మొత్తం మీద చూస్తే గడిచినటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన వేరు, రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన వేరు. ఆ తేడాని ఆ ఆ రకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ రంగాల్లో చూపించాలి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమానికి సంబంధించి అనేక రకాలైనటువంటి పథకాలు ఎలా అమలవుతున్నాయి, వాటి తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, క్షేత్రస్థాయిలో వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే అంశానికి దిశగా సర్వే చేయటం, ఎక్కడైతే తప్పులు ఉన్నాయో వాటిని సరిదిద్దటం, కొత్త పథకాలు, ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసే బాధ్యతని జిల్లా కలెక్టర్లకు అందించేటటువంటి అవకాశం ఉంది.
జయరాజ్,
మొత్తం వివిధ ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా పదిన్నర గంటలకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్ ఉద్దేశించి ప్రసంగిస్తారు. పదకొండు గంటలకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ప్రసంగిస్తారు. ఆ తర్వాత వివిధ శాఖలకు సంబంధించినటువంటి ప్రజెంటేషన్లు, వాటికి సంబంధించిన డెమోలు, ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమాలు, ఆయా శాఖల్లో చోటు చేసుకున్న అంశాలని జిల్లా కలెక్టర్ వివరిస్తారు. మధ్యాహ్నం లంచ్ తర్వాత రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత వివిధ శాఖలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో చర్చ అయితే జరిగేటటువంటి అవకాశం ఉంది. సంధ్య
అయితే జయరాజ్, మీరు చెప్పిన దాని ప్రకారం మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు కూడా ఈ సెషన్ కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే వీటిని సెగ్రిగేట్ కూడా చేసినట్టుగా అనిపిస్తోంది. మార్నింగ్ ఈ అంశాలు, మధ్యాహ్నం ఈ అంశాలని. ఒకవేళ ఈ రోజు కనుక కలెక్టర్ల సమావేశంలో చర్చకు రాని లేదా దిశానిర్దేశం చేయని టాపిక్స్ ఏమన్నా ఉంటే ఈ సమావేశాలు పొడిగించేటువంటి అవకాశం ఏమన్నా ఉండొచ్చా? ఈ రోజే కంప్లీట్ చేయాలనే పట్టుదలతో ఉన్నారు.
సంజయ్ ఇప్పుడు వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఈ రోజు ఒక్కరోజు మాత్రమే జిల్లా కలెక్టర్ సమావేశం జరుగుద్ది. పదకొండు గంటల తర్వాత మొత్తం vision Andhra Pradesh twenty forty seven పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజెంటేషన్ చేస్తారు. ఆ తర్వాత వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ శాఖలు, సహజ వనరులు, పరిశ్రమలు, చేనేత, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, విద్యుత్తు, రహదారుల పైన మధ్యాహ్నం వరకు కూడా లంచ్ బ్రేక్ వరకు కూడా చర్చిస్తారు. పూర్తి స్థాయిలో వాటికి సంబంధించినటువంటి ఆ ప్రదర్శన చేయటం, వాటికి సంబంధించిన ప్రజెంటేషన్లు ఇవ్వటం, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆయా శాఖల్లో చోటు చేసుకున్న అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా వాటిని సంస్కరించబోతుంది అనేటటువంటి అంశానికి సంబంధించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వివరిస్తారు. ఆ తర్వాత భోజన విరామం తర్వాత రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత తిరిగి సదస్సు ప్రారంభమవుతుంది. విద్యారంగం, సంక్షేమం, ఆరోగ్యం, పట్టణ గ్రామీణాభివృద్ధి, సేవారంగం, రెవెన్యూ, శాంతి భద్రతలపైన మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత వాటిపైన చర్చ జరగటం, వాటిపైన ప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుద్ది. అయితే ఉన్నటువంటి పరిస్థితుల్లో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆయా శాఖల్లో చోటు చేసుకున్న అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు, ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ కబ్జాలు ఎక్కడెక్కడ జరిగినాయి, అనేక రకాల చిన్న పెద్ద అనే రకాల తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు భూ సమస్యలపైన ఈ రోజు అర్జీలు విపరీతంగా వస్తున్నటువంటి నేపథ్యం ఉంది. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకుండా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలని, జిల్లా కలెక్టర్ని ఆ చోట్ల కలిసి తమ భూములు ఏ విధంగా అన్యాక్రాంతమయ్యో వివరించేటటువంటి అంశాల్లో ఎక్కువ సమస్యలు ల్యాండ్ సమస్యల మీద వస్తున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ దృష్టి సారించాలి, వాటి సమస్యల్ని పరిష్కరించాలి, ప్రజాభిమానాన్ని చూరగొనాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి అంశాలు ఏవేవైతే ప్రజలు ఎదుర్కొంటున్నారో, ప్రధానమైన అంశాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తున్నారో వాటి నిర్దేశితమైన సమయం పెట్టుకోవటం, వాటిని పరిష్కరించే దిశగా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే దిశ కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తుంది.
Okay
వీటన్నిటి కూడా క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ బాధ్యులు చేసి వాటి ప్రజా క్షేత్రంలో వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా నిర్దేశిత సమస్య సమస్యల్ని పరిష్కరించే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం వెళ్ళేటటువంటి భరోసా ఇవ్వటం కోసం ఈరోజు జిల్లా కలెక్టర్కి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా ఆ దిశానిర్దేశం చేయబోతున్నారు. సంధ్య.
right Jayaraj.